Hi, hello, welcome back to my channel. It's my little stories. ఈరోజు మీతో ఇంకొక స్పెషల్ చైన్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇది దేంతో చేశారు అని అది చూసినా కూడా మీరు కొంచెం దీంతోనా చేసింది వా అనాల్సిందే. సో మరి దీనికి కావాల్సిన మెటీరియల్స్ అండ్ నేను ఎలా చేశాను ఇదంతా కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. షార్ట్ వీడియో అయితే నేను వేసుకున్నాక ఎలా ఉందో పైన యాడ్ చేస్తున్నాను, చూసుంటారు అందరూ, చూసే మరి దీనికి వస్తారు కదా. సో ఇంకా నేను చేసింది వచ్చేసి వైర్ అనమాట. మన దగ్గర ఈ వైర్ ఉంటుంది కదా, సీరియల్ లైట్ వర్క్ చేయకపోతే ఆ వైర్ తోటి నేను ఈ సెట్ అనేది చేశాను అనమాట. సో ఫస్ట్ మనం మన నెక్ లెంత్ ఎంత కావాలో మెజర్ చేసుకొని అంత కట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఫస్ట్ చోకర్ టైప్లో నెక్కి స్టిక్ అయ్యేలాగా ఒక లేయర్, దాని కింద కొంచెం ఒక 2 ఇంచెస్ పొడవుతో ఇంకొక లేయర్, నెక్స్ట్ దానికంటే ఇంకొంచెం పొడవుతో ఇంకొక లేయర్. నేనైతే అలా 3 లేయర్స్ అనుకున్నాను అనమాట. అదైతే డ్రెస్సెస్ మీద కానీ శారీస్ మీద కానీ దేనికన్నా కొంచెం బాగుంటుంది అనేసి 3 లేయర్స్ అనుకున్నాను. అలా 3 లేయర్స్ మెజర్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అండ్ నేను ఇది చేశాను చాలా తక్కువ మెటీరియల్ తోటి, కొన్ని charms ఉంటే చాలన్నమాట. అండ్ ఇలా ఈ కటింగ్ బ్లేడ్ ఒకటి, ఈ కటింగ్ బ్లేడ్ అండ్ ఈ స్టాపర్స్. సో నేను ఫైనల్గా దాంతో చేశాను ఈ కొంత మెటీరియల్ తోటి. మనకేమి ఎక్కువ ఎక్కువ మెటీరియల్, గ్లూ ఇట్లాంటివన్నీ కూడా ఏమీ అక్కర్లేదన్నమాట. అసలు నీకు చూపిస్తాను మీకు ఏది యూజ్ చేశాను అనేది కొంచెం క్లియర్గా మీకు అర్థం కావాలి కదా. charms కూడా నా దగ్గర అన్నీ లేవు, ఒక 2-3 టైప్స్ చామ్సే నేను కొన్నానమాట. వాటితోటే కొంచెం సెట్ చేశాను ఏది బాగుంటుంది అనేసి. సో మీకు అదే ఒకసారి చూపిస్తాను, ఒక్కసారి చూసేసేయండి. ఇక్కడ చూసారా, ఈ కటింగ్ ప్లేయర్ ఒకటి, ఈ వైర్ వచ్చేసి కట్ చేసుకున్నాను 3 లేయర్స్ కదా. సో ఆ 3 లేయర్స్కి ఇదనమాట. నెక్స్ట్ ఆ charms, అవి వచ్చేసి స్టాపర్స్. ఆ స్టాపర్స్ని ఫస్ట్ నేను మెజర్ చేసుకొని ఫస్ట్ లేయర్కి లీఫ్ షేప్ charms అనుకున్నాను. సో ఫస్ట్ ఒక స్టాపర్ ఎక్కిచ్చేసి దాన్ని ప్రెస్ చేయడమే అనమాట. ప్రెస్ చేసిన తర్వాత ఒక లీఫ్, అట్లా ఒక 4-5 ఇంచెస్ గ్యాప్ తోటి ఇంకొకటి, అట్లా మొత్తం ఒక 5 పెట్టుకున్నాను అనమాట లీవ్స్. ఇలా వరుసగా ఇవి పెట్టేసిన తర్వాత నెక్స్ట్ మధ్యలో లేయర్కి వేసుకోవాలన్నమాట. నేను అనుకుంది వచ్చేసి 3 లేయర్స్ కదా. సో ఈ వీటికి ఈ 2 లీవ్స్ మధ్యలో ఒక బాల్ లాగా వేద్దాము, అన్నీ హ్యాంగ్ అవుతుంటే బాగోదు కదా అనేసి అట్లా పెట్టానన్నమాట. నెక్స్ట్ మెజర్ చేసుకొని నెక్స్ట్ లేయర్కి నేను పెట్టాను బాల్స్. బాల్స్ కూడా సేమ్ ఇదే ప్రొసీజర్. ఫస్ట్ ఒక స్టాపర్, నెక్స్ట్ ఒక బాల్, మళ్ళీ ఇంకో స్టాపర్. ఇంకంటే ఆ బాల్ అనేది ఎటు కదలకుండా మనం దాన్ని రిస్ట్రిక్ట్ చేయడం అనమాట, ఒక దగ్గరే ఉండేలాగా. ఇప్పుడు చూసారా, ఈ రెండింటి మధ్యలో ఒకటి ఆ స్టాపర్ పెట్టేసిన తర్వాత ఇంకొక బాల్ ఎక్కిచ్చేసాను.
తర్వాత ఇంకో స్టాపర్ ఎక్కిచ్చేస్తున్నాను అనమాట. సో that ఇంకా అది మూవ్ అవ్వదు, కరెక్ట్గా మనం ఎక్కడ పెడితే అక్కడే ఉంటుందన్నమాట. అందుకోసంగా మనం అట్లా స్టాప్ చేసేసేయాలి. అందుకే వాటిని స్టాపర్స్ అన్నారు. అవి కూడా మనకి గోల్డ్ కలర్వే దొరుకుతాయి, సో ప్రాబ్లం లేదు. మనకి కాస్ట్ కూడా అరౌండ్ నాకు 180 రూపీస్కేమో 250 స్టాపర్స్ దాకా వచ్చాయి. సారీ, అంత కూడా లేదు, ఇంకా తక్కువే. యాక్చువల్గా చెప్పాలంటే ఇంకా తక్కువకే వచ్చిందనమాట. సో నెక్స్ట్ అట్లా ఒక ఆల్టర్నేట్ ప్లేస్లో 3 బాల్స్ అయితే పెట్టేశాను. నెక్స్ట్ పైన లేయర్ ఇంకా బ్యాలెన్స్. సో వీటికి ఆపోజిట్ ప్లేస్లో పైన లేయర్ నేను చిన్న బటర్ఫ్లైస్ ఉంటే బటర్ఫ్లైస్ హ్యాంగ్ చేద్దాం అనుకున్నాను అనమాట. అంటే ఫస్ట్ లేయర్ నెక్స్ట్ లేయర్ వచ్చేసి హ్యాంగ్ అవుతుంటాయి, మధ్యలో లేయర్ వచ్చేసి బాల్స్ ఇంక ఎటు మూవ్ కావన్నమాట, ఇంకా అట్లే ఉంటాయి. ఇంకా నా దగ్గర <laughs> మిగిలింది వచ్చేసి పీకాక్ ఒకటే మిగిలింది. నెక్స్ట్ ఇంకేదన్నా సమ్ చైన్ అనేది ప్లాన్ చేస్తే నెక్స్ట్ ఇంకా యూస్ చేస్తానన్నమాట. అండ్ ఒక సైడ్ మాత్రం ఈ 3 లేయర్స్ ఆఫ్ Wire వచ్చేసి పెట్టేసేయండి ముందే, సో that ఇంకా మూవ్ అవ్వదు, Wire అనేది డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. సో ఇంక ఇప్పుడు లేయర్ వచ్చేసి నేను ఇంకా బటర్ఫ్లైస్ అనేవి హ్యాంగ్ చేస్తున్నాను వీటి ఆల్టర్నేట్ ప్లేసెస్లో. అంటే ఫస్ట్ లీవ్స్ వేసిన ప్లేసెస్లో ఈ బటర్ఫ్లైస్ అనేది వస్తాయన్నమాట. నా దగ్గర యాక్చువల్గా 3 ఉన్నాయి బటర్ఫ్లైస్, సో ఇంకా వాటితోనే అడ్జస్ట్ చేశాను. మళ్ళీ మెటీరియల్ ఆర్డర్ పెట్టాలి, కానీ నాకైతే చాలా బెనిఫిట్ అనిపించింది అనమాట ఈ మెటీరియల్ నేను కొనడం వల్ల. నాకైతే నేను అరౌండ్ ఒక 2000 రూపీస్కేమో ఈ మెటీరియల్ కొన్నాను. దాదాపు నేను ఒక 10 డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చైన్స్ దాకా చేసినాను అనమాట. నాకు కానీ ఎవరికైనా కానివ్వండి చాలా బెటర్ అనిపించింది. అండ్ ఇది క్యాజువల్ యూజ్కి కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు చూసారా, ఇట్లా పెట్టి లాక్ చేయాలన్నమాట. ఇవి ఉంటాయి మన దగ్గర జ్యువెలరీ, ఇప్పుడు ఈ మెటీరియల్ అమ్మే వాళ్ళ దగ్గరే ఉంటాయన్నమాట. నేను అన్ని శాంపుల్కి అన్నీ నాలుగు నాలుగే తెచ్చుకున్నాను అనమాట. సో నేను ఎట్లా వస్తాయో అవుట్పుట్ తెలియదు కదా, సో అందుకని నేను ఎక్కువ తేలేదు, ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసి అట్లా చేస్తూ ఉన్నాను. If in case ఇది కనుక బాగా వస్తే నెక్స్ట్ మళ్ళీ తెచ్చుకోవచ్చులే అన్న ఉద్దేశంతో ఉన్నానన్నమాట. సో ఫైనల్గా చైన్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉంది నేను చేసిన ఈ బ్లాక్ థ్రెడ్ చైన్? ఇది దిష్టికి అన్నిటికీ చాలా హెల్ప్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు వీడియో నచ్చితే like, share and subscribe for more. Thank you, bye, take care.